హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో చూస్తున్నారు కదండి. సో కాసు బ్యాంగిల్ సెట్స్ అయితే వీడియోలో చూసేద్దాం రండి. ఈ వీడియోలో కాసులు కనిపిస్తున్నాయి కదండి, అవి అంటే టూ కట్ బ్యాంగిల్ మీద నేను కాసు బ్యాంగిల్స్ డిజైన్ చేశానండి. సో నేను ఒక పాయింట్ చెప్తానండి, గమనించండి. ఎందుకంటే ఎప్పటికైనా మన బ్యాంగిల్స్కి మంచిగా ర్యాప్ చేసుకుంటేనే థ్రెడ్ అనేది అవుట్ఫిట్ అనేది మంచిగా ఉంటుందండి. ఎందుకంటే థ్రెడ్ ర్యాపింగ్ బాగా చేసుకోకపోతే కనుక మనకి కొంచెం స్టిక్ చేసుకునేటప్పుడైనా అవుట్ఫిట్లో కూడా మనకి మంచిగా అనిపించదండి. ప్రీవియస్ వీడియోలో నేను అప్లోడ్ చేశానండి ఒక వీడియో కాసు బ్యాంగిల్స్, ఒకసారి చెక్ చేయండి. మీరు కూడా ఇలాంటి మంచి మంచి సెట్స్ చేయించుకోవాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఖచ్చితంగా వాట్సాప్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తానండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you, thank you for watching.